సూపర్ 6 హామీలలో ఆ ఒక్క హామీ ఇవ్వాలంటే ఆంధ్రాని అమ్మేయాలట. ఆంధ్రాని అమ్మితే కానీ ఆ హామీని నెరవేర్చలేమట. ఒక పెద్ద మనిషి అంటున్న మాటలు ఇవి. ఆ పెద్ద మనిషి మంత్రిగా పనిచేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మంత్రిగా పనిచేస్తూ బాధ్యతారాహిత్యంగా ఆయన మాట్లాడటం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ నాయకుడిని ఆయనే అడగాలి, ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆ ఎన్నికల హామీ ఇచ్చేటప్పుడు నువ్వు ఎలా ఆ హామీ ఇచ్చావు? ఆ హామీ ఇవ్వాలంటే రాష్ట్రాన్ని మనం అమ్మేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అన్ని గణాంకాలు చూసుకుని లెక్కలేసుకుని కదా మనం ఏ హామీ అయినా ఇవ్వాల్సింది. లేకపోతే ప్రజలు మనల్ని చీకొడతారు కదా. అబద్ధపు హామీలు chandrababu నాయుడు ఎందుకు ఇచ్చాడు అని మనల్ని ప్రజలు చీకొడతారు కదా అని ఈయన వాళ్ళ నాయకుడు chandrababu గారిని అడగాలి. ఇంతకీ ఏ పెద్ద మనిషి ఆ హామీ ఇవ్వాలంటే ఆంధ్రాని అమ్మేయాలి అని అంటున్నాడో ఆ పెద్ద మనిషి గురించి ఈరోజు ఆ video కూడా మనం చూస్తాం. చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం ఆ పెద్ద మనిషి గురించి, ఆ హామీ గురించి.
అన్ని చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది. ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రాని అమ్మాయి ఇంకా ఆలోచన చేస్తుంది. అంత డబ్బు అవసరం ఉంది. ఏది చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి chandrababu నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్ని చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది. ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రాని అమ్మాయి ఇంకా ఆలోచన చేస్తుంది. అంత డబ్బు అవసరం ఉంది. ఏది చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి.
చూశారుగా, సూపర్ 6 హామీలలో ప్రతి మహిళకు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నేను 1500 ఇస్తాను అని చెప్పిన ఈ పెద్ద మనుషులు ఈరోజు రెండు చేతులు పైకెత్తేస్తున్నారు. ఇది ముఖ్యమంత్రి గారి మాట లేకపోతే atchennaidu గారి మాట అని నేను atchennaidu గారిని ప్రశ్నిస్తున్నాను. ఆల్రెడీ సూపర్ 6 హామీలలో ఏ ఒక్కటి కూడా సక్రమంగా నెరవేర్చకపోయినా అన్నీ ఇచ్చేశాము అని అంటున్నారు. అన్నీ ఏమి ఇచ్చేశారు సూపర్ 6 హామీలలో అని నేను అడుగుతున్నా. తల్లికి వందనం పథకం ఎంతమందికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇచ్చారా? వైసీపీ నాయకుల కుటుంబాలలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారా? లేకపోతే మీ tdp నాయకులకి కార్యకర్తలకు మాత్రమే తల్లికి వందనం పథకం ఇచ్చారా? గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇస్తానన్నారు. ఆ 3 సిలిండర్లలో ఎన్ని సిలిండర్లు ఇచ్చారు ఇప్పటి వరకు? ఎంతమందికి ఇచ్చారు? లెక్కలు తేల్చండి. మీరు నిజంగా 3 సిలిండర్లు ఇచ్చారా? లేకపోతే ఎంతమందికి ఇచ్చారు? ఎంతమందికి ఎగ్గొట్టారు? తల్లికి వందనం ఎంతమందికి ఇచ్చారు? ఎంతమందికి ఎగ్గొట్టారు?
అవి లెక్కలు తేల్చండి. పోనీ ఆడవాళ్ళకి ఉచిత బస్సు అన్నారు, ఇచ్చారా? ఫీజు రీయింబర్స్మెంటు ఇస్తాను అని అన్నారు, అది కంపల్సరీగా ఇవ్వాలి కూడా, ఇచ్చారా? ఏదైతే సెల్ఫ్ ఫైనాన్స్ కళాశాలల్లో ఏదైతే సీట్లు ఉన్నాయో, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్నాయో అవి మేము అధికారంలోకి వస్తే తీసేస్తాను అని అన్నారు, తీసేశారా? మీరు ఏం హామీలు నెరవేరుస్తున్నారని ఈరోజు ఆంధ్రాని అమ్మేయాలి అని అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మీకన్నా తక్కువ అప్పు తీసుకొచ్చి ఆ రోజు కరోనా కష్టకాలం ఉన్నా కానీ ఏ రోజు శాలరీలు నిలపలేదు, సంక్షేమ పథకాలు నిలపలేదు. ప్రజల అకౌంట్లో 2.70 లక్షల కోట్లు ఆయన ప్రజల అకౌంట్లో వేయటం జరిగింది. వాటితో కూడా రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాడు. 16 లక్షల ఉద్యోగాలు ప్రైవేటు ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. మరి సచివాలయ ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. వైద్య రంగంలో ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్లు తీసుకురావడం జరిగింది. 17 మెడికల్ కళాశాలల నిర్మాణాలు చేపట్టాడు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఆయన నిర్మాణాలు చేశాడు. విలేజ్ హెల్త్ సెంటర్లు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ఇలా అన్ని రంగాలను అభివృద్ధి చేసి ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు ఆయన అభివృద్ధి చేయటం జరిగింది. మరి మీరు ఏ ఒక్క సంక్షేమ పథకం అమలు చేయకపోయినా ఈరోజు ఆంధ్రాని అమ్మేయాలి అని రెండు చేతులు పైకెత్తేయటం మీకు ఆ రోజు తెలియదా? ఈ హామీలు మనం నెరవేర్చగలమా లేదా అని, మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, మనం ఆ హామీలు ఆర్థిక పరిస్థితిని బట్టి నెరవేర్చగలమా లేదా అని ఆ రోజు తెలియకుండానే 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి హామీలు ఇచ్చేశాడు అని అంటారా? ఇటువంటి అబద్ధపు మాటలతో ప్రజలను నమ్మించి ఓట్లేసుకున్న తర్వాత ఇలా చేతులు ఎత్తేయటం, రెండు చేతులు పైకెత్తేసి ఆంధ్రాన్ని అమ్మేయాలి, మేము అమలు చేయలేము అని అనటం, ఇది ప్రజలను మోసగించటమే అని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను.